హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. So market regulator strong decisions అయితే తీసుకుంటుంది. ఎవరైతే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ట్రేడ్ చేస్తున్నారో వాళ్ళకి ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే Security Exchange Board of India ఏం చేస్తుందంటే చాలా నెలల నుంచి ప్రయత్నం చేస్తుంది, రిటైలర్స్ యొక్క పార్టిసిపేషన్ మార్కెట్లో తగ్గించాలి. ఎలా తగ్గించాలి అనే దానికోసం ఏం చేసింది, ఒక కమిటీ అనేది నిర్ణయించింది. ఓకే, ఎక్స్పర్ట్స్ని నియమించి సో ఏమేం చేస్తే రిటైలర్స్ యొక్క పార్టిసిపేషన్ మార్కెట్లో తగ్గుతుంది అంటే అప్పుడు కమిటీ ఏంటంటే చాలా దీర్ఘంగా రీసెర్చ్ చేయటం అనేది జరిగింది. సో ఫైనల్గా వాళ్ళు కొన్ని ప్రతిపాదనలతో ముందుకొచ్చారు. దాంట్లో మొదటిది మనం చూసుకున్నట్టయితే కాంట్రాక్ట్ ఏదైతే ఉందో ఆ వాల్యూ అనేది పెంచమని చెప్పేసి ప్రతిపాదించారు. అంటే కాంట్రాక్ట్ వాల్యూ అంటే ఏంటంటే మనం ఇక్కడ చూస్తే నిఫ్టీ లాట్ సైజ్ ఇరవై ఐదు, ప్రస్తుతం ఎంతలో ట్రేడ్ అవుతుంది, రఫ్గా ఇరవై నాలుగు వేల దగ్గర ట్రేడ్ అవుతుంది అనుకుందాం. దీని యొక్క వాల్యూ ఎంత ఉంటుందంటే ఐదు లక్షల నుంచి ఆరు లక్షల దాకా ఉంటుంది అప్రాక్సిమేట్గా నేను తీసుకుంటున్నాను. సో ఇది కాంట్రాక్ట్స్ వాల్యూ అంటాం. దీన్ని ఇంక్రీజ్ చేయమంటుంది. ఎంత ఇంక్రీజ్ చేయమంటుందంటే డైరెక్ట్గా ట్వంటీ ల్యాక్ నుంచి థర్టీ ల్యాక్స్ దాకా ఇంక్రీజ్ చేయండి. అప్పుడు చిన్న చిన్న రిటైలర్స్ రారు కదా. ఎలా అంటే ఇక్కడ చూడండి, మనకి ప్రీవియస్గా లాట్ సైజ్ ఎంత ఉంది, ట్వంటీ ఫైవ్ ఉంది. ఇప్పుడు థర్టీకి కానీ ట్వంటీ ల్యాక్స్ కానీ ఇంక్రీజ్ చేశారంటే ఇండైరెక్ట్గా ఏంటంటే దీని యొక్క లాట్ సైజ్ని ఇంక్రీజ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ప్రీవియస్గా ట్వంటీ ఫైవ్ ఉన్న లాట్ సైజ్ని హండ్రెడ్ చేయొచ్చు, లేదా వన్ ట్వంటీ ఫైవ్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు చెప్పిన క్యాలిక్యులేషన్ రీచ్ అవ్వాలంటే అంతా ఇంక్రీజ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ కేసులో ఏమవుతుంది, ప్రీవియస్గా ఒక లాట్ అనేది ఆప్షన్ బై చేయాలనుకున్నప్పుడు హండ్రెడ్ రూపీస్ ప్రీమియం దగ్గర రెండు వేల ఐదు వందల రూపాయలు ఉంటే సరిపోయేది. బట్ అదే వన్ ట్వంటీ ఫైవ్ అయిపోయింది అనుకోండి, దగ్గర దగ్గర పన్నెండు వేల ఐదు వందల రూపాయల పైన ఏంటంటే వీళ్ళకి అమౌంట్ అనేది అవసరం అవుతుంది. సో ఈ విధంగా రిటైలర్స్ కానీ చిన్న చిన్న ఆప్షన్ ట్రేడర్స్ కానీ అక్కడ ఫిల్టర్ అయిపోతారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక సెకండ్ ప్రతిపాదన చాలా విచిత్రంగా ఇంట్రెస్టింగ్గా ఉంది. బట్ మనం చూసుకున్నట్టు ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఏం జరుగుతుందంటే మనకి నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది, బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది, Fin Nifty, mid cap and Sensex, Bankex, ఈ విధంగా ప్రతిరోజు ఉంది. ప్రతిరోజునే కాదు, ఒక్కొక్కటి రోజు అయితే రెండు ఎక్స్పైరీలు కూడా ఉన్నాయి. అయితే ఈ కమిటీ ఏం చెప్తుందంటే మనకి ఎన్ని ఎక్స్చేంజ్లు ఉన్నాయి, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ఉంది, దాని నుంచి ఒకటే ఎక్స్పైరీ ఒక వీక్ అనమాట, ఒక ఎక్స్పైరీ ఒక వీక్కి. అండ్ మనకి ఎనదర్ మేజర్గా ఉన్న ఎక్స్చేంజ్ వచ్చేసరికి బాంబే స్టాక్ ఎక్స్చేంజ్. సో అక్కడ నుంచి ఒక ఎక్స్పైరీ తీసుకోండి అంటుంది. సో ఒకవేళ వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తే ఏ ఎక్స్పైరీ ఉంటుందంటే నాకు తెలిసి mid cap, Fin Nifty, Bankex ఇవన్నీ వెళ్ళిపోతాయి. నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ నుంచి నిఫ్టీ పెద్దది కాబట్టి చాలా రోజుల నుంచి ఉంది కాబట్టి నిఫ్టీ ఫిఫ్టీ అనేది డెఫినెట్గా ట్రేడ్ అవుతుంది వీక్లీ ఎక్స్పైరీలో. అండ్ బిఎస్సి నుంచి కానీ వాళ్ళు తీసుకోవాల్సి వస్తే మేజర్గా ఉన్నది సెన్సెక్స్ కాబట్టి ఆ యొక్క ఎక్స్పైరీ అయితే ఉండే అవకాశం ఉంది. ఇక థర్డ్ది మనం చూసుకున్నట్టయితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ చూడండి, నంబర్ ఆఫ్ స్ట్రైక్స్ ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు నిఫ్టీలో మనం చూస్తే ఎవ్రీ ఫిఫ్టీ పాయింట్స్కి ఒక స్ట్రైక్ ఉందన్నమాట. అన్ని అన్ని స్ట్రైకులు వద్దు, తగ్గించేద్దాం అంటున్నారు. సో ఇక్కడ కొంచెం క్లారిటీ రావాల్సింది ఏంటంటే తగ్గించడం అంటే ఏంటి, నంబర్ ఆఫ్ స్ట్రైక్స్ తగ్గించడం అంటే ఓటీఎమ్స్ తీసేస్తారా, దూరంగా ఉన్నాయి ఒక five percent ten percent circuit దాకా ఉంచి అవతల ఉన్న ఓటీఎమ్స్ అన్ని తీసేయటమా, లేకపోతే ఇక్కడ ఫిఫ్టీ స్ట్రైక్ని లేపేసి మధ్యలో డైరెక్ట్గా హండ్రెడ్ స్ట్రైక్ని పెట్టడం అనేది కొద్దిగా కన్ఫ్యూజన్, క్లారిటీ అయితే రాలేదు. సో ఈ యొక్క ప్రతిపాదన కూడా రావడం అనేది జరిగింది. అంటే నెంబర్ ఆఫ్ స్ట్రైక్స్ ఎక్కువ ఉండి ఓటీఎమ్స్ ఎక్కువగా ఉంటే, ఎక్కువగా ఓటీఎమ్స్ ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే రిటైలర్స్ చిన్న చిన్న అమౌంట్స్ తెచ్చి ఓటీఎమ్స్ బై చేస్తున్నారు. ఓటీఎమ్స్ ఆబ్వియస్గా ప్రీమియమ్స్ చాలా తక్కువ ఉంటాయి. సో వాటిని తెలియక హోల్డ్ చేయడం, లేకపోతే ఎక్స్పైరీ దాకా ఉంచితే అవి ఆటోమేటిక్గా జీరో అయిపోవడం అనేది ఎక్కువగా జరుగుతుంది. అఫ్కోర్స్ ఎప్పుడన్నా లాటరీ అనేది కూడా తగులుతుంది అనుకోండి, బట్ యావరేజ్గా వాళ్ళు డేటా అనేది చూసుకుంటే ఓటీఎమ్స్ ఎక్కువగా బై చేస్తున్న వాళ్ళు లాస్ అవుతున్నారని వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఈ విధమైన ప్రతిపాదన కూడా కొంతవాటికి రిటైలర్స్ పార్టిసిపేషన్ ఆపుతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక నాలుగోది కొంచెం విచిత్రంగా ఉంది. ఏంటంటే ఇక్కడ చూడండి, మనం క్యాలెండర్ స్ప్రెడ్ అనేది తీసుకుంటాం. క్యాలెండర్ స్ప్రెడ్ ఎలా తీసుకుంటాం? కరెంట్ వీక్ ఏదైతే ఉందో ఇది కరెంట్ వీక్, దాని యొక్క ఆప్షన్ని సెల్ చేస్తాం. అది కాల్ కావచ్చు, పుట్టు కావచ్చు. నెక్స్ట్ వీక్ ఆప్షన్ని మనం ఏం చేస్తాం అంటే బై చేస్తాం. ఇదే సింపుల్గా క్యాలెండర్ స్ప్రెడ్ అంటే. చాలామంది ఇది ప్లే చేస్తూ ఉంటారు, ఎందుకంటే కరెంట్ వీక్ ఆప్షన్స్ ఎక్స్పైరీ దగ్గరగా ఉంది కాబట్టి ఫాస్ట్గా డికే అయిపోతుంది. నెక్స్ట్ వీక్ దాని తొందరగా అవ్వదు కాబట్టి నెక్స్ట్ వీక్ బై చేసి హోల్డ్ చేస్తారు. సో ఇట్లా కూడా చేయొద్దు. అయితే ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ట్వంటీ ఫోర్ థౌజండ్ కాల్ మీద ట్రేడ్ అనేది తీసుకున్నాం అనుకోండి క్యాలెండర్ని. అంటే ఏం చేస్తున్నాం, ట్వంటీ ఫోర్ థౌజండ్ కాల్ని ఇప్పుడు సెల్ చేసి ఈ week next twenty four thousand కాల్ని నెక్స్ట్ వీక్ బై చేస్తున్నాం అనమాట. సో ఇలా కూడా అంటే ట్వంటీ ఫోర్ థౌజండ్ మీద ఎవరైతే కరెంట్ వీక్ కావచ్చు, నెక్స్ట్ వీక్ కావచ్చు, ఆ నెక్స్ట్ వీక్ కావచ్చు, మల్టిపుల్ లాట్స్ ట్రేడ్ చేస్తున్నారో అటువంటిది కూడా ఏదన్నా ఫ్రేమ్ వర్క్ అనేది క్రియేట్ చేసి దాన్ని కూడా కన్స్ట్రైంట్ రెస్ట్రిక్ట్ చేస్తే కూడా ఈ యొక్క రిటైలర్స్ పార్టిసిపేషన్ తగ్గిపోతుందని చెప్పేసి చెప్తున్నారు. సో దీనివల్ల ఏంటంటే మనకి చాలా అడ్వాంటేజ్ ఉంది, బట్ ఇది చాలా బ్యూటిఫుల్ కూడాను, మనకి మార్జిన్ బెనిఫిట్ వస్తుంది అండ్ మనం సేఫ్గా కూడా ఉంటాం, లిమిటెడ్ రిస్క్ ఉంటుంది. But I'm not sure why ఎందుకు వాళ్ళు ఈ విధమైన ఇంప్లిమెంటేషన్ చేయాలనుకుంటున్నారో. బట్ ఏంటంటే ప్రస్తుతానికి సెబీని అడిగితే ఏం చెప్తుందంటే వాళ్ళ దగ్గర ఉన్న డేటా ప్రకారం అంట ప్రతి వంద మందిలో తొంభై మంది ఆప్షన్స్ ట్రేడర్స్ లాస్ అయిపోతున్నారంట. ప్లస్ నెక్స్ట్ హౌస్ హోల్డింగ్ అంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ లేకపోతే జాబ్ చేసుకుంటూ కొద్ది కొద్ది మొత్తాల్లో దాచుకున్న మొత్తాన్ని తెచ్చి మళ్ళీ ఆప్షన్ బెట్టింగ్లో తీసుకొచ్చి దాన్ని అంతా కూడా పోగొడుతున్నారు. అందుకని హౌస్ హౌస్ హోల్డింగ్ సేవింగ్స్ అనేది తగ్గిపోతూ వస్తున్నాయి. దీనికి మనం ఫుల్ స్టాప్ పెట్టాలి డెఫినెట్గా. అందుకని ఈ యొక్క ప్రతిపాదనలు మేము చూస్తున్నాము. ప్రస్తుతం ఏది మనకి పాసిబుల్గా అనిపిస్తే దాన్ని డెఫినెట్గా ఇంప్లిమెంట్ చేయడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పేసి వాళ్ళు గట్టిగా చెప్పడం అనేది జరిగింది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం వాళ్ళు చెప్తున్న ప్రతిపాదనలు. సో ఓవరాల్గా రిటైలర్స్ ట్రేడర్స్కి గడ్డుకాలం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ప్రాబ్లీ వాళ్ళందరూ కూడా నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ వైపు ఏదన్నా ఆలోచన చేయాల్సి ఉంటుంది. సో చూద్దాం ఎటువంటి ప్రతిపాదనలు, ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది సెబీ అనేది ఇంపోజ్ చేస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క రిటైలర్స్ పార్టిసిపేషన్ గురించి చాలా వరీగా ఉంది. సో ఎందుకు ఏమిటి అనేది మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఇటువంటిది కానీ జరిగిందంటే డెఫినెట్గా చాలా ఈ యొక్క వాల్యూమ్స్ అనేది తగ్గిపోతాయి అనమాట. లిక్విడిటీ క్రంచ్ కూడా జరుగుతుంది. బట్ ఒక రకంగా ఏంటంటే బ్రోకింగ్ సంస్థలు ఉన్నాయి కదా, వాళ్ళు కూడా లాస్ అయ్యే అవకాశం ఉంది. బట్ ఈ కంపెన్సేషన్ అంటే ఇక్కడ వచ్చిన లాస్ని వాళ్ళు ఎక్కడో చోట పూరించాల్సి ఉంటుంది కదా, అది ఎక్కడ ఏం ప్లాన్ చేస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. సో ఇది ప్రస్తుతం. Okay, that's it friends, thank you.